హాయ్ ఫ్రెండ్స్, చక్రాలు చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. రైస్ ఫ్లోర్ అన్నమాట, పట్టించుకొచ్చాము చూడండి. అందులో కారము, ఉప్పు అన్నీ వేసి మిక్స్ చేస్తున్నాం చేస్తుంది వదిన చూడండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చక్రాలు. మళ్ళీ శనక్కాయలు ఉంటాయి కదా, అవి కూడా వేయించి పొడి చేసి మిక్సీ పట్టామన్నమాట. అవి కూడా వేసామన్నమాట. కారం కూడా వేసాము. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చక్రాలు, పొడి పొడిగా బాగుంటాయి, కరం కరం అని టేస్ట్ బాగుంటాయి. చాలా బాగా చేస్తుంది. వేడి వాటర్ అన్నమాట. వాటరు వేడివే వేస్తాము, బాగుంటాయి. వేడి వాటర్ అయితే గిన చక్రాలు బాగుంటాయి. నార్మల్ వాటర్ కంటే హాట్ వాటర్ అయితే బాగుంటుంది అన్నమాట, చక్రాలు బాగుంటాయి. చాలామంది చక్రాలు కరకర అనట్లేదు, బాగాలేదు అను అంటుంటారు. అవి వేడి వాటర్ వల్లే అనమాట. మనం బాగా హాట్ వాటర్ వేస్తే చక్రాలు అనేది తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అందుకని వేడి వాటరే వేయాలి. వాటర్ కూడా ఒకేసారి వేయకూడదు ఫ్రెండ్స్, అట్లా కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి చూడండి, కంప్లీట్ అయ్యాయి. Thanks for watching friends.